అందరికీ ఉన్నాను. చెప్పునే మాట్లాడేది.
ఈనాటి కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ కళ్యాణలక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ సార్ గారిని స్వాగతం, సుస్వాగతం.
బాగున్నారమ్మంతా?
Welcome sir.
అన్నీ చెప్తాను, నమస్తే.
గౌరవ ఎంపీ వారు, తహసీల్దార్ గారు మరియు సిఐ గారు వేదిక మీద కూర్చోవాల్సిందిగా కోరడమైనది. ప్రతినిధులందరూ కూడా కూర్చోవాల్సిందిగా కోరడమైనది.
మన మండలంలో సారంగాపూర్ మండలంలో మొత్తం కళ్యాణ లక్ష్మికి ఇరవై మూడు చెక్కులు మంజూరైనవి. అందరికీ నమస్కారం. కళ్యాణ లక్ష్మి.
సార్, మీరు ఇచ్చిన ప్రపోజిషన్ మీ విషయం మంచి మంచిగా మరి సరే, ఇచ్చేద్దాం. మీరు రెండు మాటలు మాట్లాడతారా?
వనిత కడపల్లి కటకం వనిత వనిత మిట్టపల్లి సమ్మత మిట్టపల్లి సమ్మత రండి.
ఇదేనా?
ఇస్తా మీకే. నెక్స్ట్ బట్టపల్లి గంగాజల జంజీరపు గంగాజల కళ్యాణలక్ష్మి
అలాగే చైనా కూర్చోబెట్టు.
రెంటం భూమారెడ్డి సిఎంఆర్. అందరూ లబ్ధాలు అందరూ కూడా కూర్చొని కూర్చోండి. లాస్ట్ సార్ ఒకసారి పోదు.
కూర్చో అమ్మ, కూర్చో. పదివేలు తెచ్చా బిడ్డ, ముఖ్యమంత్రి గారు.
ఇంకో డయాస్. అత్తినేని వెంక- గొల్లపల్లి అనసూయ, లక్ష్మీదేవిపల్లి కళ్యాణ లక్ష్మి, పసురు లక్ష్మీనరసు,
దూరమా?
లావుడ్య సత్తమ్మ, లావుడ్య
బాలమ్మ చైనా
శాంతమ్మ రండి.
ఈ సంతతి చేతికి ఇవ్వగలుగుతారు.
నెక్స్ట్ ఇంకొక తిరుమల ఉన్నారు.
మళ్ళీ బయట ఒక ఫోటో తీద్దాం. ఫస్ట్ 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 మీరు ఉండమ్మా, తగ్గి
పెంబట్ల కడారి లక్ష్మి, కడారి లక్ష్మి. నెక్స్ట్ పద్మ, పాంపర్తి పద్మ,
పద్మావతమ్మ,
పాంపర్తి పద్మ. నెక్స్ట్ పురాణం సంకోజి శారద, పెంబట్ల సంకోజి శారద కళ్యాణ లక్ష్మి.
నాగమణి ఇంట్లో బిడ్డ
నాగమణి, నిమిషకారి నాగమణి పెంబట్ల.
బాధపడ.
కన్నవేలి భాగ్య, రేచపల్లి కన్నవేలి భాగ్య, రెల్ల సరిత అమ్మ, రేచపల్లి రెల్ల సరిత కళ్యాణలక్ష్మి చెక్కు.
లేడైనా మన మనోరెడ్డి సార్ ఎవరన్నా
సారంగపూర్ నుంచి అల్లెపు సాయమ్మ కళ్యాణలక్ష్మి,
మల్లయ్య మల్లయ్య కదనా?
ఎందుల మల్లయ్య.
ఓకే చూడా, చాలా మంచిగా అయిందా?
గౌరవనీయులు MLA సార్ గారు కొద్దిగా ఫోటో దిగాల్సిందిగా కోరుతున్నాను.
బాగా చూడక ఫోటో తీస్తావా? అది చేసిన కళ్యాణ లక్ష్మి చెక్కులు, ముఖ్యమంత్రి సహాయ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మా గౌరవ తహసీల్దార్ గారికి, ఎంపీడీఓ గారికి, ఎంపీఓ గారికి, ప్యాక్స్ CHAIRMAN గారికి, డైరెక్టర్లకు, మాజీ వైస్ ఎంపీపీ గారికి, ఎంపీటీసీలకు, సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు, డైరెక్టర్లకు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన మా పెద్దలందరికీ, పాత్రికేయ మిత్రులకు నమస్కారం. అదేవిధంగా ఈ ఆడపిల్లల పెళ్లి చేసి లక్ష నూట పదహారు చెక్కులు తీసుకుపోయే కార్యక్రమానికి వచ్చిన మా అక్క చెల్లెలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అట్లనే మరి నాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ ప్రభుత్వ పక్షాన కూడా చాలామంది పేదవాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్పై వస్తే ఆ చెక్కులు కూడా తీసుకొచ్చి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ రకంగా సహకరిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు పంతొమ్మిది మందికి నాలుగు లక్షల అరవై తొమ్మిది వేల రూపాయల చెక్కులు వచ్చినాయి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అందరి ఇళ్ళకు కరెంటు ఫ్రీ అయిపోయింది. దాదాపు అయిందా కదా? అయిన వాళ్ళందరూ చేయలేమంటారు ఒకసారి. అయిందా? చాలా బాగా మనకి సన్న బియ్యం వస్తుందా? అంతకుముందు దొడ్డు బియ్యం వస్తుండే, ఇప్పుడు మంచిగా సన్న బియ్యం వస్తున్నాయి. మీరు బస్సులు వచ్చారు, ఫ్రీ బస్సు, ఆరోగ్యశ్రీ పథకం నడుస్తూ ఉంది. అంటే ఇట్లా ఒక్కటొక్కటి దొడ్డు బియ్యం కానీ సన్న బియ్యము మీ అందరికీ ఇవాళ ఇంటికి రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ, ఫ్రీ బస్సు ఒకటొకటి నడుస్తూ ఉన్నాయి. ఇంకా కూడా పాత రైతు బంధు మంచిగా ఎంతో రైతులకు అప్పుడు ఇస్తే ఇప్పుడు ఇంకో వెయ్యి రూపాయలు కల్పించారు. ఇంకా ముందు ముందు అంతా మంచిగా జరగాలని చెప్పి ఆకాంక్షిస్తూ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సందర్భంలో మరొకసారి ఈ స్థానిక మన నాయకులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. మరి పెళ్లిళ్ళు చేసిన మా అక్క చెల్లెలు ఇరవై మూడు మంది వచ్చిన పిల్లలకు పెళ్లి చేసి వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ప్రసూతి కోసం చాలా మంచి దవాఖాన అయింది. జగిత్యాలకు రండి. అక్కడ అదే విధంగా అప్పుడు ఎట్లా వసతులు ఇప్పుడు ఇంకా వసతులు ఉంటూ ఇంకా పెంచడం కూడా ఆక్సిజన్ ప్లాంట్ అట్లాంటివన్నీ ఇంకా అదనంగా కూడా వచ్చినాయి. డాక్టర్లు కూడా పెరిగారు. మీరందరూ కూడా వినియోగించుకోండి. ఏదున్నా కానీ మా నాయకులు అందరూ ఉంటారు ఇక్కడ, వాళ్ళ ద్వారా లేదా డైరెక్ట్గా రండి. మరి ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు మా అధికారులతోటి నాయకులతో పాటు ప్రత్యేకంగా మా నాయకులు ధన్యవాదాలు. ఎందుకంటే మిమ్మల్ని తీసుకొచ్చి ఇచ్చారు. మీతో పాటు నాయకులతో పాటు మా సహాయకులు మా తిరుపతి సార్ కావచ్చు. మరి ఎప్పుడైతే ఏ ఊరికి వెళ్ళి ఎక్కువ చెక్కులు వస్తే నాకు కష్టం అనిపిస్తుంది అనుకోకూడదు. సేవ చేయడానికి రాజకీయాలకు వచ్చినాం, అందుకే ముఖ్యమంత్రితో కలిసి పనిచేస్తున్నాం. దాంట్లో భాగంగా రేపు ఎన్ని మందికి మళ్ళీ విడతగా అంతకుముందు కూడా దాదాపు ఒక ఐదు వందల మందికి ఇచ్చినాం, మళ్ళీ కూడా ఇస్తాం. ఈ మండలంలో ఎన్ని కూడా ఎంత ఇంతమందికి పేదవాళ్ళకు ఇల్లు ఇయ్యలేకపోయినాం. గతంలో ఒక పోతారంలో అక్కడ కట్టించినాం, ఎక్కడ చోట్ల కట్టియలేకపోయినాం. మరి అటువంటి సందర్భంలో ఈ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ అంటే నాకు కూడా గౌరవం. ఎందుకంటే ఇందిరమ్మ కాలంలో ఇల్లు మా ఊర్లో చాలా గొప్ప కట్టి ఇందిరాగాంధీ గారి కాలనీ పెట్టినాం. అప్పుడు మా మంత్రులు కూడా వచ్చిండ్రు. అప్పుడు నాకు యాద ఉంది, బట్టా శ్రీరామూర్తి అని ఎస్సీ సంక్షేమ శాఖ మంత్రి చొక్కారావు గారు తీసుకొచ్చారు నేరల జనార్దన్ రావు గారు. అంటే అప్పటి నుంచి కూడా ఇందిరమ్మ ఇళ్ళ కార్యక్రమం జరుగుతున్న సందర్భంలో మరి ఈ గ్రామాలకు ముప్పటి కంటే కూడా ఎక్కువిస్తున్నాం. అవన్నీ కూడా రేపు ఇందిరమ్మ కమిటీలు ఉంటే ఊరు కారు తీసిండ్రు. ఆ కమిటీలు అందరినీ కూడా పిలిపిస్తే వాళ్ళ సమక్షంలో మా నాయకులకు కలిసి రేపు ఎమ్మెల్యేగా మీరందరూ గౌరవం గెలిపించారు కాబట్టి తప్పకుండా కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనమని చెప్పి కోరుతూ మరి అందరూ కూడా పేరు పేరున.